ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies చాలా స్వాగతం. ఈ వీడియోలో పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు నక్షత్రాల వారిగా ఫలాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, ఆదివారం అయింది ఈరోజు. తిథి కృష్ణ పంచమి, ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల తదుపరి కృష్ణ షష్ఠి. అంటే ఈరోజు అంతా కూడా షష్ఠి కిందనే తీసుకోవాలి. ఇకపోతే ఉత్తరాషాఢ నక్షత్రం ఈరోజు సాయంత్రం ఆరు యాభై మూడు వరకు ఉంటుంది. తదుపరి శ్రవణం వస్తుంది. ధనుస్సు రాశి ఈరోజు చంద్రుడు ధనుస్సు రాశిలో ఉంటాడు. పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఐదు గంటల ఆరు నిమిషాల వరకు. తర్వాత ధనుస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. వర్జము ఈరోజు ఉదయం ప రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు ముప్పై ఎనిమిది వరకు. దుర్ముహూర్తము నాలుగు సాయంత్రం నాలుగు యాభై తొమ్మిది నుంచి ఐదు యాభై ఒకటి వరకు. రాహుకాలము సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల నుంచి ఆరు నలభై మూడు వరకు ఉంటుంది. సు అమృత గడియలు పన్నెండు గంటల పదకొండు నిమిషాల నుంచి మధ్యాహ్నము మధ్యాహ్నం ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు. యోగము ఈరోజు శుభయోగము ఉదయం ఆరు నలభై రెండు వరకు. తదుపరి శుక్ల కరణము ఈరోజు తైతుల ఈరోజు తెల్లవారుజామున ఐదు యాభై తొమ్మిది వరకు. తదుపరి గరిజ సాయంత్రం ఆరు పది వరకు. సూర్యుడు వృషభ రాశిలో పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు పది గంటల ఉదయం పది గంటల మధ్యరాత్రి పది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు సాయంత్రం ఉదయం ఆరు గంటల నలభై ఒక నిమిషాల వరకు సంచరిస్తుంటాడు అన్నమాట, నెల రోజుల పాటు. వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి. వీరికి ఫలితాలు సపరేట్గా ఉంటాయి. అశుభ సమయాలు గుళిక కాలము సా మధ్యాహ్నం మూడు ఇరవై ఏడు నుంచి ఐదు గంటల ఐదు నిమిషాల వరకు. యమగండము మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుండి ఒంటి గంట యాభై నిమిషాల వరకు ఉంటుంది. ఇక సూర్యుడు సూర్యోదయం ఈరోజు ఉదయం ఐదు నలభై రెండుకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు నలభై మూడుకు. చంద్రోదయము ఈరోజు రాత్రి పదకొండు నలభైకి, చంద్రుడు ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాలకు అస్తమిస్తాడు. దిన ప్రమాణం పదమూడు గంటలు. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు. అద్భుతమైన ముహూర్తము. ఎవరికైతే నిత్యగ్రహచారం లేదో అలాంటి వారంతా కూడా ఏదైనా పనులు చేసుకోవాలంటే ఈ సమయంలో చేసుకోవచ్చు. ముఖ్యమైన కార్యక్రమాలు ఏదైనా ఇంటర్వ్యూకి అప్లై చేయాలనుకోండి, ఉద్యోగానికి అప్లై చేయాలనుకోండి, ఈ సమయంలో అప్లై చేయండి, మంచిగా బాగుండు వస్తుంది. అలాగే ఏ పని ముఖ్యమైన పనులు ఏమైనా చేయాలనుకుంటే కూడా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది రాత్రి ప్రమాణం పది గంటల యాభై నిమిషాలు. వాస్తుకర్తని నడుస్తుంది నాలుగు మే రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు వరకు. వాస్తుకర్తల్లో ఈ పనులు చేయకూడదు. చెట్లు నరుకుట, నార తీయుట, కృష్యారంభము చేయుట, విత్తనములు వేయుట, భూమిని త్రవ్వుట, కొత్త గ్రామం నిర్వహించుట. కృష్యారంభం అంటే వ్యవసాయం ప్రారంభించడం అన్నమాట. గృహమును కట్టడము, అలాగే ఆరంభించడము, గృహమును అంటే శంకుస్థాపన చేయకూడదు, గృహప్రవేశం మాత్రం చేయొచ్చు. క్షౌరము చేసుకునుట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వడము, కొత్త వాహనాలు కొనడము, నడపడం చేయకూడదు. కర్తలు చేయవలసిన చేయవచ్చు, ఈ పనులు చేయవచ్చు అన్నమాట. ఏమంటే ఉపనయనం చేయొచ్చు, వివాహం చేయొచ్చు, ఇల్లు కట్టిన ఇల్లు ఉంటే గృహప్రవేశం చేసుకోవచ్చు, యజ్ఞము మంటపాలు కట్టడం మొదలైన పనులు చేసుకోవచ్చు. ప్రయాణాలకు వారశూల పడమరశూల అవుతుంది కాబట్టి ఆదివారం పశ్చిమ దిశలో ప్రయాణం చేయకూడదు. తప్పని పరిస్థితులు అయితే పాన్ కానీ నెయ్యి కానీ ఓట్స్ కానీ ఆహారంగా తీసుకొని బయలుదేరండి. ఈ దిశ శూల ఏ దిశకు ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులకు వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. తారాబలం చంద్రబలాన్ని పరిస్థితి ఈరోజు ఆరు గంటల యాభై నిమిషాలు సాయంత్రం వరకు ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది. వృత్తిగా ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార అవుతుంది, బాగుండదు. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా పని చేయాలంటే. రోహిణి హస్త శ్రవణ వాళ్ళకు మిత్రతార అవుతుంది. మిత్రతారలో పనులు అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇకపోతే పరమై తితార పరమై తితార అవుతుంది. రోహిణి హస్త శ్రవణం వాళ్ళకు అన్ని పనులు చేసుకోవచ్చు, కానీ కష్టం మీద పనులు పూర్తవుతాయి. తర్వాత చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార అవుతుంది కాబట్టి సౌకర్యం, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైజంతార విడిచిపెట్టాలి, ఈరోజు ఎలాంటి పనులు చేయొద్దు. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర వాళ్ళకి సాధనతార కార్యసిద్ధి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి అన్ని రకాల పనులకు కూడా బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి ప్రత్యక్తార, ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు క్షేమతార అవుతుంది. క్షేమతార అంటే అన్ని రకాలుగా పనులు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ముఖ్యంగా వ్యాపారాలు ప్రారంభించడానికి, వాహన కొనుగోళ్లకు బాగుంటుంది. శస్త్రచికిత్సలకు కూడా బాగుంటుంది. ఈ ప్రయాణాలకు కూడా బాగుంటుంది. ఎందుకంటే ప్రయాణాల్లో ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. వ్యాపారాలు వ్యాపార ఒప్పందాలు నష్ట వ్యాపార పెట్టుబడి నష్టపోకుండా ఉంటాయి. శస్త్రచికిత్సల్లో మంచి ఆరోగ్యం బాగుంటుంది చేసుకుంటే సరే. అశ్విని మఘ మూలకరి విపత్తార, విపత్తారలో అన్ని రాహు అధిపతి అవుతాడు. చేసే పని మధ్యలో ఆగిపోతుంది, గొడవలు ఏర్పడతాయి, ఆర్థిక నష్టాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టే తప్పని పరిస్థితులు లేని పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలకు సంపత్తార సంపత్తారలో ఆర్థికమైన వల్లే కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవడం శుభప్రదంగా ఉంటుంది, బాగుంటుంది. ఇక తారాబలం సాయంత్రం ఆరు యాభై మూడు నుంచి మరుసటి రోజు ఏడు గంటల ముప్పై ఒక నిమిషాల వరకు రోహిణి నక్ష హస్త శ్రవణ నక్షత్రం ఉంటుంది. రోహిణి హస్త శ్రవణం వారికి జన్మతార మంచిది కాదు.
అలాగే మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రదారు కాబట్టి బాగుంటుంది. పరమైతారు కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి. ఆరుద్ర స్వాతి శతభిష మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. నైజంతారలో పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి నైజంతార కాబట్టి ఎలాంటి పనులు చేయొద్దు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర సాధనతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులకు వేసుకోవచ్చు, ఉద్యోగాలకు ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవచ్చు. అవే కాకుండా ఏ పనైనా చేసుకోవచ్చు. సాధనతారలో కార్యసిద్ధి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత విడిచిపెట్టండి. అశ్విని మఘ మూల వారికి క్షేమతార కాబట్టి క్షేమతారలు ఏ రకమైన పనులు చేసుకున్నా అంతా సేఫ్టీగా క్షేమంగా ఉంటుంది. ప్రయాణాలకు, శస్త్రచికిత్సలకు, వాహనాల కొనుగోళ్లకు బాగుంటుంది. వ్యాపారాలు ప్రారంభం చేయడానికి కూడా బాగుంటుంది. వ్యాపారం ప్రారంభం చేస్తే పెట్టుబడికి నష్టం ఉండదు. భరణి పుబ్బ పురుషాడ విపత్తార విపత్తారలో ఎలాంటి పనులు చేయొద్దు, అన్ని నష్టాలు వస్తాయి. మధ్యలో పనులు ఆగిపోతాయి, గొడవలు అవుతాయి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార సంపత్తారని అంటే ధన విషయానికి సంబంధించి ఏ రకమైన పనులు చేస్తుందో చాలా బాగుంటుంది. చంద్రబలం ఉండే రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం బాగుంటుంది. మూడు రాశుల వారికి మాత్రం బాగుంటుంది. వృషభ రాశికి అష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, అలాగే మకర రాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ నాలుగు రాశుల వారు ఎలాంటి శుభకార్యాలు చేయడం కానీ దూర ప్రయాణం కానీ చేయడం మంచిది కాదు. గాతువారం ఈరోజు మేషరాశి వారికి ఉంటుంది కాబట్టి ప్రయాణాలు చేయకూడదు. ఈ వైపు ఈరోజు నరసింహ జయంతి. ఈరోజు ఆదివారం ఆదిత్య ఉదయ పారాయణం చేయడం మంచిది. రాత్రిపూట రాగి చెంబులో నీళ్లు ఉంచుకొని ఉదయమే పొద్దున్నే సూర్యుడికి అరగం విడుస్తూ ఆదిత్య ఉదయ పారాయణం చేసి ఎవరికైనా నిరుద్యోగ సమస్యలు ఉంటాయో, నేత్ర సంబంధమైన వ్యాధులు ఉంటాయో, చర్మ సంబంధ వ్యాధులు ఉంటాయో వారంతా కూడా ప్రతిరోజు ఒక నలభై రోజులు దీక్షగా చేయడం వల్ల నిరుద్యోగులు ఉద్యోగం లభిస్తుంది. గవర్నమెంట్ జాబ్ కావాల్సిన గవర్నమెంట్ జాబ్ లభిస్తుంది. నేత్ర సంబంధమైన వ్యాధులు తగ్గుతాయి. ఇక దృష్టిదోష నివారణకు, సర్వారిష్టాలు తొలగడానికి, శత్రుబాధల నివారణకు, ఆత్మరక్షణకు సుదర్శన స్వామి మంత్రము జపం చేయండి. శ్రేయోజాసము. ఆ మంత్రం ఓం సహస్రార హుంపటి స్వాహ అనే మంత్రాన్ని రోజు నూట ఐదు సార్లు జపం చేసుకుంటే శత్రుబాధలు తొలగుతాయి. శుభమస్తు.